అన్న కోలార్ డిస్టిక్, ముల్బాల్ తాలూకు, నెంగిలి, పేరు కార్తిక్. 55 దినాలు అయింది. కల్లారు కాయలు అప్పుడప్పుడు ఎల్బారిండయ్యా. 1.5 లక్ష ఖర్చు అయింది 3 ఎకరాలు. అప్పుడే వైరస్ వచ్చేసింది. ఎండ ఎక్కినా లేదో, ఫిబ్రవరిలో ఎండ చాలా అయ్యా కొందరికి ఇది మొన్నటి దాకా బాగానే ఉండే, ఇప్పుడు కంప్లీట్ వైరస్ వచ్చేసింది. చూడే, ఆకులంతా బాగుండే, ఇప్పుడు వైరస్ స్టార్ట్ అయిపోయింది. ఎండెక్కే కొద్దీ ఆకులు దినం మీద దినం మీద దినం మీద ముడుచుకుపోతూ ఉన్నాయి. వైరస్ మళ్ళీ కోలార్ డిస్టిక్ స్టార్ట్ అయింది. నేను నాలుగైదు తోటలు చూస్తే, మా పక్క వాళ్ళు కూడా చూస్తే, వాళ్ళు ఇప్పుడు 2 నెలలు అయిండేది ఒక తోట ఉంది, 40 దినాలు అయిండేది ఒకటి ఉంది, ఇప్పుడు నాటినది ఒకటి ఉంది. దాంట్లో కూడా నాలుగైదు చెట్లు కనిపించాయి నాకు అప్పుడే వైరస్. చూడన్న, వైరస్ మొన్నటి వరకు బాగుండే, ఒక 15 దినాల వరకు. 15 దినాలు నీకు ఎండ చాలా అయ్యే కొద్దీ 30 టెంపరేచర్ పోయా, వైరస్ స్టార్ట్ అయిపోయా. చూడే వైరస్.